ఒకడొచ్చాడు వచ్చాడు జాతిని జాగృతి గొలుప వచ్చాడు వచ్చాడు కులము మతముల దెంప. ఒకడొచ్చాడు వచ్చాడు నీతి నియమము నింప వచ్చాడు వచ్చాడు మనలను ముందుకు నడుప. వచ్చెర ఒకడు వచ్చెర ఒకడు అతడొక గంగా నది, అతడొక బుద్ధగయ, అతడొక హిమశిఖరం, అతడే కేశవుడు, అతడే నా ప్రభు, అతడే గురువు, అతడొక అగ్ని పర్వతం. జనగణ మన మాతడు జనసేనై కదిలాడు.
మీరు చూపించిన ఆదరాభిమానాలు ఎప్పటికీ నేను గుండెల్లో పెట్టుకుంటాను. ఈరోజు మీకు అందరికీ తెలుసు రాజకీయంగా మన పుంగనూరు నియోజకవర్గంలో ఏం జరుగుతోంది, ఇక్కడ అభివృద్ధి పరంగా ఏం జరుగుతోంది, ఇక్కడ పుంగనూరు నియోజకవర్గాన్ని ఏ విధంగా రెండు కుటుంబాలు తొక్కేశారు, నియోజకవర్గాన్ని రాష్ట్రంలోనే అత్యంత వెనుకబడిన నియోజకవర్గంగా ఉండడానికి కారణమేమనేది మీ అందరికీ తెలుసు. ఈ రోజు రెండు వేల పంతొమ్మిది తర్వాత మన నియోజకవర్గం మారాలి. కనీసం మనం పడ్డ కష్టాలు మన పిల్లలు పడకూడదు, భావితరాల వాళ్ళకి మంచి భవిష్యత్తు కావాలి, ఇక్కడ అన్ని సౌకర్యాలు కావాలి అనే ఉద్దేశంతో నేను ఈరోజు ముందుకొచ్చాను. ఒక్క అవకాశం నాకు ఇవ్వండి, ఖచ్చితంగా ఈ ప్రాంతంలో అభివృద్ధి చెందుతుంది, ఇక్కడున్న సమస్యలన్నీ తీరుతాయి. రెండు వేల పంతొమ్మిది వరకు ఒక లెక్క, రెండు వేల పంతొమ్మిది తర్వాత మన నియోజకవర్గం ఎలా ఉంది, రెండు వేల పంతొమ్మిది ముందు ఎన్ని విధంగా ఉండేది ఇది రాబోయే తరంలో వాళ్ళు చెప్పుకునే విధంగా నేను అభివృద్ధి చేస్తాను. మీ అందరికీ మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. Janasena party Janasena party M L A అభ్యర్థిగా నేను మీ ముందుకు వచ్చాను. పార్టీ గుర్తు గాజు గ్లాసు గుర్తు అందరికీ తెలియజేయండి. చుట్టుపక్కల వాళ్ళకి, బంధువులకి, స్నేహితులకి, పక్కన పల్లెలకి, గ్రామాలకి అందరికీ తెలియజేయండి. మనం వేసే ఓటు, గాజు గ్లాసుకు వేసే ఓటు రాబోయే తరం వాళ్ళ జీవితాలను మారుస్తుంది, మన నియోజకవర్గం దశ దిశ మారుస్తుంది, మన గ్రామంలో ఉన్న సమస్యలు తీరుతాయి. మీకే కష్టం వచ్చినా, ఏ నష్టం వచ్చినా, మీకే ఇబ్బంది ఉన్నా మీ కుటుంబంలో సభ్యుడిలాగా నేను మీతో ఉంటాను తప్ప నేను నాయకుడిగా ఉండను, మీకు సేవకుడిగా ఉంటాను. ఒక్క అవకాశం నాకు ఇవ్వండి. ఈ రోజు రెండు వేల పంతొమ్మిదిని చరిత్రలో చెప్పుకునే విధంగా నేను చేస్తానని మీ అందరికీ తెలియజేస్తున్నాను. Thank you.
తల్లి ఒడిలోన ఒదిగే శిశువతడు, పడతి రక్షణకై నిలిచే ప్రభువతడు, ధైర్యాన కొండంత శిరస్సు గలవాడు, దయయందు సరస్సంత లోతైనవాడు.
జనసేనై కదిలాడు, జనహృది రణఘోషయై జగతిని ఉదయించాడు. పౌరుషంలోన పలనాటి ముద్దు బిడ్డడు, ప్రజల పాలనలో పరమ బంటునతడు. రాజ్యాధికారమున నిష్ఠాగరిష్ఠుడతడు, సర్వము త్యజించిన సన్యాసినతడు.
రాజకీయ పరిస్థితులు అన్నీ మారాలంటే ప్రజల్లో మార్పు రావాలి, అప్పుడే మన ప్రాంతం మారుతుంది అనే ఉద్దేశంతో నేను ముందు ముందుకు వచ్చాను. సమయం చాలా తక్కువ ఉంది, మీరు అందరితో మాట్లాడండి. కేవలం పది రోజులు మాత్రమే ఉంది. ఈ పది రోజులు మీరు మాట్లాడి సపోర్ట్ చేస్తే నేను లైఫ్ లాంగ్ నేను మీతో ఉంటాను. ఇక్కడ ఉన్న సమస్యలన్నీ తీరుతాయి. గత ముప్పై నలభై సంవత్సరాల నుండి ఏదే విధంగా అయితే రాజకీయంగా ఈ ప్రాంతాన్ని తొక్కేశారో, అభివృద్ధి కాకుండా ఏ విధంగా అయితే రైతులను ఇబ్బంది పెడుతున్నారో, ఏ విధంగా అంటే గ్రామాల్లో నీటి సమస్యలు, రోడ్ల సమస్యలు అన్ని రకాలుగా ఉంది. ఈ ప్రాంతంలో ముఖ్యంగా పాడి రైతులు ఎక్కువ ఉన్నారు. పాడి రైతులకు సంబంధించి, పాలకు సంబంధించి ఏ విధంగా ఇబ్బంది పడుతున్నారు అనేది ప్రతి ఒక్కటి నాకు తెలుసు. లీటర్కి ఎంత నష్టపోతున్నారు అనేది కూడా నాకు తెలుసు. నాకు అవకాశం వచ్చిన వెంటనే ఖచ్చితంగా రెండు మూడు నెలల్లో ఖచ్చితంగా సదుం మండలంలో కొత్త డైరీలు వస్తాయి, రేట్లు మారుతాయి, రైతుల పరిస్థితులు కూడా మారుతాయి. మీరు అందరికీ చెప్పండి, ఇక్కడ అన్ని కులాలు అన్ని మతాలు అందరూ మన వాళ్ళే. ఈ రోజు నియోజకవర్గంలో ఉండేది రెండే రెండు వర్గాలు, బలమైన వాళ్ళు, బలహీనమైన వాళ్ళు. బలమైన వాళ్ళు రెండు కుటుంబాలు, ఆ రెండు కుటుంబాలు తప్ప మిగిలిన అందరూ బలహీనమైన వాళ్ళు. అన్ని కులాలు, అన్ని మతాలు, అన్ని వర్గాలు వాళ్ళందరూ బాగుపడాలంటే ఇక్కడ పరిస్థితులు మారి అభివృద్ధి చెందాలంటే మనం మారి ఇక్కడ నాయకత్వం మారాలి. ఖచ్చితంగా మార్పు వస్తుంది రెండు వేల పంతొమ్మిదిలో. మీరు మీ చుట్టుపక్కల గ్రామాల్లో ఉన్న వాళ్ళు, తెలిసిన వాళ్ళు, బంధువులు అందరికీ చెప్పండి, గాజు గ్లాస్ గుర్తుకి ఓటేస్తే మన బతుకులు ఎలా మారుతాయి, ఇక్కడ నియోజకవర్గం ఎలా అభివృద్ధి చెందుతుంది అనేది మీరు అందరితో మాట్లాడండి. ఖచ్చితంగా మార్పు వస్తుంది. మీకు ఏ ఇబ్బంది ఉన్నా, మీ ఏ మీకు ఏ సాధక బాధలున్నా నేనుంటాను.
ఒకడొచ్చాడు వచ్చాడు నీతి నియమము నింప.